చంద్రబాబు నాయుడు గారితో ఆయనతో పనిచేసే ఎవరికైనా ఒక సమస్య ఎదురైద్ది. అదేంటంటే ఆయన్ని అభిమానించే చాలా మంది ఆయనకు ద్రోహం చేశారు. చంద్రబాబు నాయుడు అంటే IT, చంద్రబాబు నాయుడు అంటే IT, చంద్రబాబు నాయుడు అంటే IT అయినారు. అక్కడ హైటెక్ సిటీ ఉంది, అది టెక్నాలజీ. ఇక్కడ శిల్పారామం ఉంది, ఇది ట్రెడిషన్. Chandrababu Naidu is a combination of technology and tradition. Buddha Prasad గారు చెప్తున్నారు, కూచిపూడి గురించి ఆయన క్లాస్ చెప్పారు. కూచిపూడి గురించి కదా సార్, కూచిపూడి డాన్స్ గురించి can anybody, can any normal Indian politician imagine about a combination of technology and traditional dance? What a mindset he has, what a mindset he has developed over a period of forty five years of political career. Recent గా ఆగస్టు పదిహేనున చంద్రబాబు నాయుడు గారు విశాఖలో ఏదో మీటింగ్ పెట్టారు. ఒక ఐదు నిమిషాలు చూద్దామని నేను టీవీ పెట్టాను. Vision twenty forty seven, vision twenty forty seven regular press meet లా కాకుండా ఒక corporate presentation, vision twenty forty seven. ఐదు నిమిషాల కోసం టీవీ పెట్టాను నేను. ఆ స్క్రీన్ మీద ఏదో వస్తుంది, ఏదో స్లైడ్స్ వస్తున్నాయి, ఏదో రోల్ అవుతుంది, బాబు గారు మాట్లాడుతున్నారు. After some time I started crying. India got independence in nineteen forty seven, but the real development of Indian economy was started in nineteen forty eight with industrial policy resolution nineteen forty eight. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, అందరికీ ఆయన జనసంఘ స్థాపకుడని తెలుసు. ఈ దేశ ఆర్థికాభివృద్ధికి పునాదేసిన మొట్టమొదటి వ్యక్తి Shyam Prasad Mukherjee. Nineteen forty eight minister for industries. ఈ దేశంలో పేదరికాన్ని ఎలా తొలగించాలి, ఈ దేశంలో పరిశ్రమలు ఎలా అభివృద్ధి చేయాలి, ఈ దేశంలో కోట్లాది ఉద్యోగాలు ఎలా సృష్టించాలి అని నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పార్లమెంట్లో మాట్లాడిన రోజు జవహర్లాల్ నెహ్రూ వెళ్ళి ఆయన్ని పది నిమిషాలు కౌగులించుకున్నాడు. సైద్ధాంతికంగా వాళ్ళిద్దరూ శత్రువులు, ఒకళ్ళు ఆర్ఎస్ఎస్, ఇంకొకళ్ళు Congress socialist. That was the first turning point of Indian economic development, particularly industrial development. ఆ తర్వాత ఎనిమిది సంవత్సరాలకి nineteen fifty six Morarji Desai was industries minister. Nineteen forty సెవెన్లో స్వాతంత్రం వచ్చింది. ఒక సంవత్సరంలో హడావుడిగా ఒక పారిశ్రామిక విధానాన్ని రూపొందించాం. Industrial policy resolution nineteen forty eight అని అనౌన్స్ చేశాం. ఆ తర్వాత ఎనిమిదేళ్లకి nineteen forty eight industrial policy రిజల్యూషన్ని సమగ్రంగా తయారు చేసి ఇంకా సమగ్రంగా రూపొందించి బృహత్తరమైన ఆలోచనలతో మొరార్జీ దేశాయ్ పారిశ్రామిక మంత్రిగా, పరిశ్రమల మంత్రిగా industrial policy resolution nineteen fifty six మొదలుపెట్టాడు. ఈ రోజు ఈ దేశంలో ఉన్న పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్కి, ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలకి, ఈ దేశంలో ఉన్న కోట్లాది ఉద్యోగాలకి కారణం nineteen fifty six industrial policy resolution. ఈ రెండు ఈ దేశ ఆర్థిక దశని దిశని మార్చాయి. మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా ఒక పక్క క్యాపిటలిజం, ఇంకో పక్క సోషలిజం ఉండేది. జవహర్లాల్ నెహ్రూ సోషలిస్ట్ అని కొంత చెప్పుకునేవాడు కాబట్టి కొంత ప్రభుత్వ రంగం డామినేషన్ ఉండేది. కానీ నైన్టీన్ సెవెంటీస్లో when privatization was started in global economy, China was the first country which identified privatization and China introduced economic reforms in nineteen seventy eight. చాలామంది తెలియక చైనా కమ్యూనిస్ట్ దేశం, చైనా సోషలిస్ట్ దేశం అనుకుంటారు. కమ్యూనిస్ట్ చైనా పెట్టుబడిదారీ విధానాన్ని, మార్కెట్ ఎకానమీని మనకన్నా పదమూడు సంవత్సరాల ముందు ప్రారంభించింది కాబట్టి ఈరోజు మనకన్నా ఎంతో ముందుంది ఆర్థికాభివృద్ధిలో. దీన్ని గమనించి పివి నరసింహారావు గారు, ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ గారు నైన్టీన్ నైన్టీ వన్లో నూతన ఆర్థిక విధానం పేరుతో ఈ దేశ ఆర్థిక వ్యవస్థని పూర్తిగా మార్చేసే ఒక విధానానికి వాళ్ళు రూపకల్పన చేశారు. ఇప్పుడు వినండి, గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారత భారతదేశ చరిత్రలో ఈ దేశ అభివృద్ధిని నిర్ణయించే నాలుగు సంఘటనలు, ఒకటి నేను చూశాను, రెండు నేను చూశాను, రెండు నేను చదువుకున్నాను. ఈ దేశ ఆర్థికాభివృద్ధి దశని దిశని మార్చిన మొట్టమొదటి game changer nineteen forty eight industrial policy resolution, రెండోది nineteen fifty six industrial policy resolution, మూడోది nineteen ninety one new economic policy, నాలుగోది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాలుగోది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్. అదేంటి, మొదటి ముగ్గురు అధికారంలో ఉండి ప్రకటించారు, అమలు చేశారు. మరి నాలుగో వ్యక్తి ఈయన ఏమైనా అధికారంలో ఉన్నాడా? చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నాడా? ఈ దేశంలో అధికారంలో ఉన్న ప్రధానమంత్రి చేయాల్సిన పని, forget about chief ministers of this country, ఈ దేశ ప్రధానమంత్రి చేయాల్సిన పని చంద్రబాబు నాయుడు గారు చేశారు.